ఇద్దరికి ఆరోగ్యం సరిగా ఉండేది కాదు. ఎవరు అన్నారు ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి పక్కన నాగేంద్ర స్వామి పుట్ట వెలిసింది, అక్కడికి వెళ్తే ఆరోగ్యం బాగుంటుందంటే ఇక అక్కడ రాగానే అమ్మవారు పూనకం వచ్చింది. ఆమె చెప్పింది 5 వారాలు రండి మీ ఆరోగ్యం బాగుంటుంది అన్నట్టు 5 వారాలు, ఇవాళతో 5 వారాలు అయిపోయింది. ఇవాళ జాకెట్ ముక్కలు తాంబూలం అవి ఇచ్చి అందరికీ చేసాం. క్షేమంగా ఇంటికి వెళ్తున్నాం.
రూపారాణి అండి.
ఎప్పటి నుంచి వస్తున్నారు?
మాది ఇది 5వ వారం అండి.
ఏం చెప్పారు ముందర ఇక్కడ వచ్చారు?
అంటే 11 ప్రదక్షిణలు చేయమని చెప్పింది. నేను ఉండాను, నేను చూసుకుంటానని చెప్పి.
ఎక్కడి నుంచి వచ్చారు?
వినుకొండ నుంచి.
వినుకొండ. ఫస్ట్ టైం వచ్చారా?
ఫస్ట్ టైం రావటం.
సో వినుకొండ నుంచి ఎలా తెలుసుకొని వచ్చారు మీరు?
ఇంతకుముందు ఇక్కడ తమ్ముడు ఉన్నాడు, చూసి చెప్తే వేరే వాళ్ళు పక్కన వాళ్ళు బాగా ఫేమస్ బాగా చెప్తారని చెప్పేసి కనుక్కుందామని వచ్చి.
పుట్టకి ఇదే ఫస్ట్ టైం రావడం, ముందర వచ్చారు?
ఇదే ఫస్ట్ టైం రావటం.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
గుంటూరు.
ఫస్ట్ టైం వస్తున్నారా?
సెకండ్ టైం అండి. Second time.
So ఎలా తెలుసుకున్నారు ఇక్కడ పుట్టుందని? ఇక్కడ
అంతకుముందు నేను గుడికి వచ్చానండి. ఇక్కడ పుట్టుందని నాకు పోయిన వారమే తెలిసి వచ్చా.
నా పేరు కుమారి అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము తెనాలి నుంచి వచ్చామండి. పోయిన వారం వచ్చామండి. బాగా చెప్పింది పుట్ట బాగా ఫేమస్, అమ్మాయి బాగా చెప్తుంది, అన్ని పనులు అవుతాయండి.
Thank you madam. మీ పేరు మేడం?
నేను ఫస్ట్ టైం వచ్చాను గుంటూరు నుంచి.
ఫస్ట్ టైం వస్తున్నారు. ఎక్కడి నుంచి?
నా పేరు లక్ష్మి, గుంటూరు నుంచి వచ్చాను. తెలిసిన వాళ్ళు చెప్పారు, వెళ్ళొచ్చాము, బాగా మంచిగా చెప్తుంది, అడగకుండానే అన్నీ చెప్తుంది అన్నారు. అందుకే ఫస్ట్ టైం వచ్చాను.
Thank you.
ఇది రెండోసారి వస్తాం. బాగా జరుగుతుందని నమ్మకం బాగా ఉంది. అందుకని వస్తాం.
So ఎలా తెలుసుకున్నారు ఇక్కడ పుట్టుందని?
ఇక్కడ మా రిలేటివ్స్ ఉన్నారు ఈ పక్కనే, వాళ్ళు ఫోన్ చేసి చెబితే వచ్చాం.
వచ్చినప్పటి నుంచి మంచి జరుగుతుందా?
నేను రెండోసారి వస్తాం, ప్రస్తుతానికి వచ్చాం. నమ్మకం మీద వచ్చాం, జరగాలని కోరిక, ఆయన దయ.
Thank you.
నా పేరు కృష్ణకిషోర్ అండి, గుంటూరు నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు?
అది వినుకొండ అయితే గుంటూరులో సెటిల్ అయ్యాను. మామూలుగా ఇంటి గురించి, మా ఫ్యామిలీ గురించి అడుగుదామని వచ్చాను.
ఎన్నో వీక్ వచ్చారు?
ఈ first sir, First time.
First time. Thank you.
నా పేరు కృష్ణకుమారమ్మ. మేము రెయింట్రీ పార్క్లో ఉంటాము. ఈ స్వామి జనాలకు తెలియకముందే అంతకుముందు మేము పుట్టలో పాలు పోసేవారు అన్నమాట. ఒకసారి గుడి ఆవిడ స్వర్ణకుమార్ అక్క చెప్పారు, నువ్వు కంతేరు వెళ్ళిపోయేటివి ఎందుకమ్మా, ఇక్కడ మన ఆవరణలోనే ఉంది, ఇట్లా నాగుల చవితికి పోసొచ్చాము వెళ్ళిపోయమంటే ప్రతి మంగళవారం వచ్చి పోసేదాన్ని అనమాట. నాకు పుట్ట మీద పెద్దది చుట్టుకున్నట్టు
బాగా అనిపించింది.
కోసం కనిపించింది.
సో
పెద్ద స్వామి ఉన్నారు. తర్వాత అమ్మాయి మల్లేశ్వరి ఒంటి మీదకి వచ్చి, స్వామి నేను ఇక్కడ ఉండాను, స్వయంభూ శివలింగం ఉన్నారు, ఆయన్ని రమ్మని, పెద్ద ఆయన్ని గుడి ఆసాం రమ్మని ఇది చేయించండి అని ఆయన చేత దీవించారు. అప్పటి నుంచి పూజలు జరుగుతున్నాయి. మొన్న ఏప్రిల్ 14ని ప్రతిష్ఠ చేశారనమాట ఆదిశేషుని. డైలీ వచ్చి మేము శివలింగానికి అభిషేకం చేసుకుని స్వామికి పూజ చేసుకుని వెళ్తూ ఉంటాము.
సో మీరు ఇక్కడ వచ్చినప్పటి నుంచి మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. నా వయసు 65 సంవత్సరాలు. ఈరోజు ఇంత సేవ చేయగలుగుతున్నానంటే ఆయన ఇచ్చిన అనుగ్రహమే. అందరికీ చాలా వరకు అనుకున్నట్టు జరుగుతున్నాయి. నేను కూడా ప్రార్థిస్తా, సర్వేజన సుఖినో భవంతు, లోకాల సంస్థ సుఖినో భవంతు, అన్ని లోకాల సంస్థ సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఉంటాను. ప్రతిరోజు నిత్యం జరిగేది ఇది అన్నమాట. అభిషేకాలు జరుగుతూ ఉంటాయి శివయ్యకిను ఆదిశేషుడికిను పూజలు అవి జరుగుతాయి. ఆదివారం ఆదివారం మాత్రం స్వామి ఒంటి మీదకి వచ్చి వాక్కు చెబుతూ ఉంటారు అన్నమాట. అది ఫస్ట్ ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ ముందు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని ఇక్కడికి రావాలి. అదే జరుగుతుందమ్మా.
Thank you madam.
దుష్ట శిక్షణం శిక్ష రక్షణం చేయుటకు వైకుంఠంలోనున్న విష్ణుదేవికి ఆదిశేషుగా ఆదిశేషు పాన్పుగా ఉన్న ఆదిశేష ముందు విష్ణువును పంపించి తరువాత భూలోకమునకు నీవు వచ్చి స్వయంభూ శివలింగముగా శివయ్యని రప్పించుకున్నావు. దుష్ట శిక్షణం శిక్ష రక్షణం చేయుటకు ఈ భూలోకమున అమరావతి ఎందున్న లింగమనేని పూర్ణ భాస్కరరావు స్వర్ణకుమారి గారి ప్రాంగణంలో వెలసిన ఆదిశేష శివయ్య గుడి కూడా కట్టించి ప్రజలందరికీ మార్గదర్శకంగా నిలవాలని మేము వేడుకుంటున్నాము.